నెల్లూరు ప్రెస్ క్లబ్ నందు కేసీ పెంచలయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటు వేసి అత్యంత భారీ మెజారిటీతో గెలిపించాలని, వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించాలని, గిరిజనులు మోసం చేసిన వైసీపీకి తగిన బుద్ధి చెప్పాలని అన్నారు. వైసీపీ రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కరోనాలో పేదలకు ఎటువంటి సేవ చేయకుండా హైదరాబాద్లో కూర్చున్నాడని, అదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే ప్రజలకు అందుబాటులో ఉన్నాడని, అందులోనూ గిరిజనులకు యానాదులకు న్యాయం చేశాడని తెలిపారు.
ఈ నెల 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ఏదైతే గిరిజనులను యానాదులను మోసం చేసినటువంటి వైసీపీ అభ్యర్థులను ఓడించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పి గిరిజనుల పక్షాన, పేదల పక్షాన కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు 24x7 ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. పేదల మనిషి, పేదల పక్షపాతి, నిత్యము పేదవాళ్ళ సమస్య అన్నా, గిరిజనుల సమస్య అన్నా, ఎవరి సమస్య అన్నా మనం పిలిచిన వెంటనే వాలిపోయేటువంటి ఏదైతే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే అక్కడ పోటీలో ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఏ రోజైనా గిరిజనుల గురించి మాట్లాడారా? మీ ఇంటికి గిరిజనులు రావాలంటే ఎంత ఇబ్బంది పడాలి? ఏదైతే రోజుకొక పార్టీ మారేటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కావాలా? నిత్యము 24x7 పేదలకు అందుబాటులో ఉండేటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావాలని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకని ఏదైతే మీకు అందరికీ తెలుసు, ఏదైతే కరోనా ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కరోనా సమయంలో నెల్లూరు జిల్లాను వదిలేసి హైదరాబాద్కి వెళ్ళిపోయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కావాలా? నిత్యం జనంలో ఉంటూ జనం కోసం నిత్యం పాకులాడేటువంటి రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కావాలా, శ్రీధర్ రెడ్డి గారు కావాలని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని వచ్చేటువంటి ఎన్నికల్లో ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.